అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని పెద్ద చెరువు కట్టపైన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాటా రాజాగౌడ్ సునీతల ఆధ్వర్యంలో పటాన్చెరు నుండి మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించిన శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మూడోసారి విజయానికి ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి అమీన్పూర్ municipal chairman Tummala Panduranga Reddy, vice chairman Nandaram Narsing Goud, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన విలేజ్ లో ఉన్న మన రిలేషన్ కానీ, మన అమ్మ కానీ, నాన్న కానీ, బావ కానీ, బామ్మర్ది కానీ, ప్రతి ఒక్కరు కూడా మనం చెప్పాలి. ఒక్కసారి మనం ఆలోచించాలి. సీఎం అయిన తర్వాత రేవంత్ రెడ్డిని చూసి కూడా ఈరోజు కేసీఆర్ అయితేనే బాగుండు, కేసీఆర్ దే ముఖ్యమంత్రిగా చూస్తే మాకు బాగుండు అని మన మనసంతా లాగుతా ఉందా అనేది ఒక్కసారి మనం ఆలోచించాల. అంటే దీన్ని బట్టి పనిచేసింది మన నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని చెప్పి కూడా మనం ఆలోచించాల. బ్రహ్మాండమైన చెరువులు చేసిండు, 24 గంటల విద్యుత్ తీసుకొచ్చిండు, చక్కటి రోడ్లు వేసిండు, హైదరాబాద్ అంటే డెవలప్మెంట్ చేసిండు, IT development చేసిండు. ఇక్కడనే పక్కన ఉన్నటువంటి మెడికల్ డివైస్ పార్క్ కూడా తీసుకొచ్చి 15,000 ఉద్యోగాలను కూడా ఈ రోజు మన IT శాఖ మంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, తారక రామారావు, హరీష్ అన్న వీళ్ళందరూ మనకి అలా మన జిల్లాకే పేరు వచ్చింది. అవకాశం ఇచ్చిర్రు. అన్నగారిని మన అందరం కలిసి గెలిపించుకుందాం. తప్పకుండా ఈ అమీన్పూర్ మున్సిపాలిటీని ఇంకా డెవలప్మెంట్ దశగా ముందుకు తీసుకుపోదామని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. మనం ఒకటే ఆలోచించాలి. ఎంతో మంది వస్తారు, ఎలక్షన్ల నాడు కలబడతారు, కానీ ఈ వేదిక మీద ఉన్న వాళ్ళని చూడండి, మీరు ప్రతి ఒక్కరిని గమనించండి. పొద్దున్న లేస్తే భార్య, పిల్లలు, ఇల్లు, సంసారాన్ని పక్కన పెట్టి నా కుటుంబము, ఈ సిటిజన్స్ అంతా నా కుటుంబము, నా ఇల్లు, నా తండ్రి, నా చెల్లె, నా అక్క, నా తమ్ముడు అనే విధంగా ఇలా కష్టపడతా ఉన్నారు ఈ వేదిక మీద ఉన్న వాళ్ళంతా. నేనే ఎమ్మెల్యే అనే విధంగా పనిచేసినందుకు మనందరము ఈరోజు మైపాలన్నను మూడోసారి గెలిపించి ఈ పండుగ చేసుకోవడం జరుగుతా ఉంది. ఇక ముందు అన్నగారి డైరెక్షన్ లో ఈ అమీన్పూర్ మున్సిపాలిటీని అన్ని మున్సిపాలిటీలతోని పోటీ పడి మనం బ్రహ్మాండంగా ఈరోజు ఈ అమీన్పూర్ మున్సిపాలిటీని, ఈరోజు మున్సిపాలిటీ పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పి కూడా వాళ్ళని మనం అడిగే హక్కు మనకే ఉంది. ఈ రోజు చెరువు కట్ట చూడండి, చెరువు కట్ట అందాలు చూడండి, చెరువు కట్ట కింద రోడ్డు చూడండి. ఈ రోజు అమీన్పూర్ నుంచి మనం బొల్లారం వరకు రోడ్డు కూడా స్టార్ట్ చేసుకున్నాం. బీరంగూడ నుంచి కిష్టరేట్పాటు వరకు బ్రహ్మాండమైన రోడ్ వేసుకోవడం జరిగింది. నవ్య నుంచి అమీన్పూర్ మున్సిపాలిటీ మీదుగా చెరుకట్ట దగ్గరికి రోడ్ వేసుకోవడం జరిగింది. శివాలయం చౌరస్తా నుంచి భవానీపూర్ వరకు ఒక వెహికల్ వస్తే ఇంకొక వెహికల్ ఆగే పరిస్థితి ఉండే. అట్లాంటిది ఈ రోజు బ్రహ్మాండంగా ఆ రోడ్ కూడా వేసుకోవడం జరిగింది. పార్కులు డెవలప్మెంట్ చేసుకున్నాం, వైకుంఠ ధామాలు డెవలప్మెంట్ చేసుకున్నాం. ప్రతి ఒక్కటి ఇది చేయలేదు అనుకుంటా ప్రతి ఒక్కదానికి ప్రియారిటీని ఇస్తూ, ప్రతి కాలనీని గౌరవిస్తూ, ప్రతి సిటిజన్ గౌరవిస్తూ ఈ రోజు
అందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే పాండురంగారెడ్డి చైర్మన్ అమీన్పూర్ మున్సిపల్, నరసింహగౌడ్ అమీన్పూర్ మున్సిపల్, వేదిక పైన ఆశీనులైన పెద్దలందరికీ.